మీకు చెప్పకుండా జాబ్ రోల్ మార్చారా? ఇది చట్టపరంగా సరికాదా? ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం. ఉద్యోగ చట్టాలు మీకు అండగా ఉంటాయి. ఇండియన్ కాంట్రాక్ట్ చట్టం 1872 ప్రకారం ఉద్యోగ నియామక పత్రం అనేది ఒక చట్టబద్ధమైన ఒప్పందం. మీ అంగీకారం లేకుండా జాబ్ రోల్ లేదా వేతనం మార్చడం చట్టవిరుద్ధం, కేవలం ఆ నియామక పత్రంలో స్పష్టం చేసినట్లయితే, మీరు రాతపూర్వక అనుమతి ఇచ్చినట్లయితే మాత్రమే. HL Trehan versus Union of India 1989లో సుప్రీం కోర్టు స్పష్టంగా తెలిపింది, యజమానులు ఉద్యోగం గల నిబంధనలను ఎటువంటి అంగీకారం లేకుండా మార్చలేరు. సరైన అంగీకారం లేకుండా ఉద్యోగ బాధ్యతలు మారితే లేబర్ కోర్టుకు వెళ్ళండి లేదా ఒప్పంద ఉల్లంఘనపై లీగల్ నోటీసు ఇవ్వండి. ఉద్యోగ హక్కులు తెలుసుకోండి. మీ అంగీకారం లేకుండా ఏ మార్పు చట్టబద్ధం కాదు. మీ చట్టబద్ధమైన హక్కులను తెలుసుకోండి.